Telangana EdCET 2025 or BEd entrance టెస్ట్కు సంబంధించి ఈరోజు మనకు ఎగ్జామ్ అయితే కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఎవరైతే ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో, మార్నింగ్ సెషన్ కానీ అండ్ ఆఫ్టర్నూన్ సెషన్ కానీ, సో మనకు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అండ్ మనకు సంబంధించిన కీ ఎప్పుడు పెడతారు అండ్ కౌన్సిలింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇలాంటి టాపిక్స్ పైన కామెంట్స్ అయితే చేస్తున్నారు. అండ్ ఈ వీడియోలో మనం ఆ టాపిక్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అండ్ సేమ్ టైం మన ఛానల్ తరపు నుంచి మాదొక రిక్వెస్ట్, ఈరోజు మీరు ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, లైక్ మీరు మార్నింగ్ సెషన్లో కానీ ఆఫ్టర్నూన్ సెషన్లో కానీ మీ యొక్క ఎగ్జామినేషన్ ఎక్స్పీరియన్స్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లైక్ మీరు మార్నింగ్ సెషన్ రాసారా, ఆఫ్టర్నూన్ సెషన్ రాసారా, అండ్ మీకు ఎగ్జామ్ అనేది సింపుల్గా అనిపించిందా, మోడరేట్గా అనిపించిందా, టఫ్గా అనిపించిందా అనేది. అండ్ అదేవిధంగా మీకు మెమొరీ బేస్డ్ క్వశ్చన్స్ ఏమైనా ఉన్నట్లయితే ఆ క్వశ్చన్స్ అన్నింటినీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మీకు కాంట్రవర్సీ అనిపించిన క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నా కూడా వాటిని అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ మనము ఆబ్జెక్షన్ చెప్పడానికి ఆ టాపిక్స్ అయితే మనకి హెల్ప్ అవుతాయి. సో ప్రజెంట్ వచ్చేసి what next అనే టాపిక్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. ఒక ఎంట్రన్స్ టెస్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది అనే టాపిక్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇంపార్టెంట్ డేట్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నెక్స్ట్ ఏంటి అనేది అయితే చెప్తాను. సో ఇంపార్టెంట్ డేట్స్ పైన క్లిక్ చేయగానే మనకు ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసిన టోటల్ ఎడ్సెట్ సంబంధించి 2025 యొక్క ప్రివ్యూ అయితే మనకు డిస్ప్లే అవుతుంది. ఎంట్రన్స్ టెస్ట్ యాక్టివిటీకి సంబంధించిన కంప్లీట్ స్కెడ్యూల్ అయితే. సో మనకు ఎంట్రన్స్ టెస్ట్ వచ్చేసి ఈ రోజు కండక్ట్ చేశారు కాబట్టి సో మీరు ఇక్కడ క్లియర్గా వెరిఫై చేసుకున్నట్టయితే డేట్ వచ్చేసి Telangana EdCET 2025 examination అంటూ 1 June 2025 and morning session afternoon session సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూడొచ్చు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏముంటుంది అంటే మనం ఈరోజు ఎగ్జామ్ అయితే రాయడం జరిగింది. ఈ యొక్క ఎగ్జామినేషన్ సంబంధించిన ప్రిలిమినరీ కీ అయితే మనకు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. సో కీ పెట్టడం ద్వారా ఏమవుతుంది అంటే ఆ రోజు మన యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ అయ్యి క్యాండిడేట్కి ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయని తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అది ఏ రోజు జరుగుతుందంటే 5th June 2025 as per schedule ప్రకారం. దీంట్లో లిటిల్ బిట్ చేంజ్ ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. బట్ మనకు మొదట్లో రిలీజ్ చేసిన ప్రెస్ నోట్ ప్రకారం ఈ రోజు ఎంట్రన్స్ టెస్ట్ రాసిన క్యాండిడేట్స్ యొక్క క్వశ్చన్ పేపర్ అనేది మీరు ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఏ ఆప్షన్స్ పెట్టారో ఆ ఆప్షన్స్తో కూడిన మీ యొక్క ఓన్ క్వశ్చన్ పేపర్ ఏ రోజు డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందంటే మనకు 5th June 2025 అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆ యొక్క క్వశ్చన్ పేపర్ కూడా వెబ్సైట్లో మనకి ఎక్కువ రోజులు ఉండదు. అప్ టు 9th June 2025 వరకే మనకు క్వశ్చన్ పేపర్ అయితే వెబ్సైట్లో ఉంటుంది. అండ్ ఆ తర్వాత వెబ్సైట్ నుంచి రిమూవ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే మనకు 1 జూన్ 2025లో ఎగ్జామ్ రాసిన ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు నెక్స్ట్ చేయాల్సింది ఏంటంటే 5th June 2025 session రోజు ఈవినింగ్ మనకు రెస్పాన్స్ షీట్ అఫీషియల్ వెబ్సైట్లో పెడతారు. వెబ్సైట్లో పెట్టగానే మీ యొక్క రెస్పాన్స్ షీట్ డౌన్లోడ్ చేసుకొని ఎన్ని మార్క్స్ వచ్చాయనేది క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అండ్ ఆ మార్క్స్ అనేది సో మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి. అండ్ కుదిరితే గూగుల్ ఫామ్ క్రియేట్ చేసాము, గూగుల్ ఫామ్ ఫిల్ చేసినట్టయితే మనకు so category wise cut off అనేది ఎంత ఉండడానికి ఛాన్స్ ఉంటుంది అనేది మనం తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎంట్రన్స్ టెస్ట్ రాసిన ప్రతి ఆస్పిరెంట్స్ అడిగే క్వశ్చన్ ఏంటి అంటే, సార్ బీఈడి ఎంట్రన్స్ టెస్ట్లో ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫైడ్ అయినట్టుగా కన్సిడర్ చేస్తారు అని అయితే అడుగుతారు. సో ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఎటువంటి క్వాలిఫైడ్ మార్క్స్ అయితే ఉండవు. మీరు జస్ట్ ఎగ్జామ్కి అటెండ్ అయినట్టయితే సరిపోతుంది.
But remaining candidates like OC కానీ బీసీ కేటగిరీకి సంబంధించిన స్టూడెంట్స్ అయితే ఎంట్రన్స్ టెస్ట్లో 25 మార్క్స్ అయితే మ్యాండేటరీ. మీకు 25 మార్క్స్ వచ్చినట్టయితే మీరు బీఈడి ఎంట్రన్స్ టెస్ట్లో క్వాలిఫైడ్ అయినట్టుగా కన్సిడర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనకి ఇది. అండ్ కీ పెట్టిన కొన్ని రోజుల తర్వాత మనకి ఫైనల్ రిజల్ట్ అయితే రిలీజ్ చేస్తారు. ఫైనల్ రిజల్ట్ రోజు మీకు ఎంట్రన్స్ టెస్ట్లో యాజ్ పర్ ఫైనల్ కీ ప్రకారం ఎన్ని మార్క్స్ వచ్చాయి అండ్ అదేవిధంగా మీ ర్యాంక్ ఎంత అనేది అయితే మనకు ఫైనల్గా తెలుస్తుంది. ర్యాంకును బట్టి మనకి ఏ కాలేజ్లో సీట్ వస్తుంది అని మనం ఎస్టిమేషన్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇప్పుడు స్కెడ్యూల్లో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. వన్స్ మనకు రిజల్ట్ వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ డేట్స్ అనేది అనౌన్స్ చేస్తారు. కౌన్సిలింగ్ డేట్స్ అంటే మీకు సర్టిఫికేట్స్ అయితే కావాల్సి ఉంటుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది, ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా మేబీ మనకు జూలైలో స్టార్ట్ అవ్వచ్చు, లేదా ఎండ్ ఆఫ్ the June అయితే స్టార్ట్ అవుతుంది. ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే ఇది. అండ్ నెక్స్ట్ మనం డీటెయిల్గా కూడా మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. ఈ రోజు మీ యొక్క ఎగ్జామినేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యి అండ్ మనకు ప్రిలిమినరీకి రిలీజ్ అయిన తర్వాత ఈ యొక్క రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ సంబంధించి కానీ, కౌన్సిలింగ్ ఏ విధంగా ఉంటుంది, ఇలా each and every document, every topic సంబంధించి మీరు బీఈడి ఎంట్రన్స్ టెస్ట్ అప్లై చేసిన కాడి నుంచి మీ బీఈడి కంప్లీట్ అయ్యే వరకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఆ డౌట్స్ గురించి మనం క్లియర్గా అయితే మాట్లాడుకుందాం నెక్స్ట్ సెషన్లో అయితే. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.